Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నేను నిన్ను చూడలేదు, నిన్ను కాపాడటం లేదు, నీకు సహాయం చేయటం లేదు, నీకు అండగా ఉండలేదు, బాబా అని పిలిచిన నన్ను నా సాయి ఆదుకోలేదు అని నా మీద నువ్వు ఎంతగానో కోపంగా నిష్ఠూరంగా ఉన్నావు కదా. బిడ్డ, ఒక్క విషయం తెలుసుకో, నేను నిన్ను అన్ని వైపుల నుండి రక్షించటానికి ఎప్పుడు కూడా నిన్ను చుట్టుముట్టి కాపాడుకుంటూ ఉంటాను. నువ్వు ఎప్పుడు భయపడుతున్నప్పుడు ఆ భయాన్ని తొలగించేందుకు, నీ మనసు నీ కంట్రోల్ తప్పినప్పుడు నిన్ను నియంత్రణ చేయటానికి నేను ఎప్పుడూ నీకు అండగా ఉంటాను. నేను నీ తండ్రిగా, నీ రక్షకుడిగా, నీ కోసం నువ్వు దుఃఖాన్ని దిగమింగుకొనేలా నిన్ను సంతోషపరచటానికి ఎప్పుడు కూడా నేను నీకు అందుబాటులో ఉంటాను. అలాంటిది నువ్వు పడుతున్న కష్టం, నీ దుఃఖం నేను ఎలా అనుమతిస్తాను చెప్పు? నువ్వు పడుతున్న సమస్యలు అన్ని చింతల నుండి ఈ సాయి మాత్రమే నిన్ను రక్షించగలడు. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా దేనికి కూడా దిగులు పడవద్దు, భయం భయం అనేది అస్సలు పడవద్దు. ఈ సాయి మీద కోపం అనేది తెచ్చుకో తెచ్చుకోవద్దు. ముళ్ళులున్న మొక్కను తాకితే గుచ్చుకోవటం ఎంత సహజమో, ఎంత నీళ్లు పోసినా ఆ ముళ్ళులు దూరం కావు కదా. అదేవిధంగా కొందరు వ్యక్తులు నువ్వు ఎంత ప్రేమ చూపించినా, నువ్వు ఎంత సహాయం చేసినా వారి వంకర బుద్ధి మాత్రం మారదు. కాబట్టి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా దూరంగా ఉండటం నీకే మంచిది. లేదు అందరూ స్వచ్ఛంగా ఉంటారు అని నువ్వు నమ్మితే నువ్వు మోసపోవడమే జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా అలా ఉండవద్దు. ఇక నీ మాట తీరుని, నీ సంస్కారాన్ని ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దు, గౌరవాన్ని తగ్గించుకోవద్దు. ఇవన్నీ బాగుండాలి అంటే నీ సంస్కారం బాగుంటేనే నీకు గౌరవం అనేది పెరుగుతుంది. నువ్వు నోటి నుంచి వచ్చే మాట బాగుంటేనే నీకు మర్యాద పెరుగుతుంది. నీ నడవడిక బాగుంటేనే నీతో ఉన్న బంధాలు కూడా బాగుంటాయి. ఇవి ఏవి బాగలేనప్పుడు తప్పకుండా నీకు గౌరవం అనేది అస్సలు దక్కదు. మాట నువ్వు అనవసరంగా మాట్లాడేవంటే నీకు ఆ స్థలంలో మర్యాద అనేది ఉండదు. నువ్వు ఎంతగా నటించినా బంధాలు అనేవి బాగుండవు. కాబట్టి ఈ విషయాలను నువ్వు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది తల్లి. నీలో ఒక కొరత ఉండిపోయిందమ్మా. నువ్వు అందరూ బాగుండాలి, బాగుపడాలి అని కోరుకుంటావు. కానీ నిన్ను మాత్రం చూసేవాళ్ళు నువ్వు బాగుపడితే చూడాలి అనుకునే వారికంటే.
నువ్వు బాగుపడతా నువ్వు ఎక్కడ బాగుపడతావేమో అని బాధపడేవారే నీ చుట్టూ ఎక్కువగా ఉంటారు. కాబట్టి నువ్వు చేసే ప్రతి పని కూడా అందరికీ చెప్పనవసరం లేదు. ఏదైనా సరే సమాధానం ప్రతి ఒక్కరికి కూడా చెప్పి చేయాల్సిన అవసరం ఎంతైనా లేదు. అలా చెప్పినావనుకో నీకు ఉన్న అవకాశాలను దూరం చేసే వాళ్ళు ఉంటారు, నిన్ను ఎలా నిరుత్సాహపరచాలి అనే వాళ్ళు ఉంటారు, నిన్ను ఎలా తొక్కాలి కృంగ తీయాలి అనే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఎప్పుడు కూడా నీ యొక్క నిర్ణయాలని నీ ఆలోచనలని అనవసరంగా బయట పెట్టవద్దు. అది నీ ఎదుగుదలకు మంచిది కాదు. నీ వరకు వచ్చినప్పుడు మాత్రమే మనిషికి బాధ విలువ తెలుస్తుంది అని ఎప్పుడూ ఆలోచించవద్దు. ఏదైనా సరే ఎదుటివారిది కూడా బాలే బాధే అని చూడు. వారి బాధను నువ్వు చులకనగా అనేది నీకు కనిపించినా కూడా నువ్వు అనుభవపడినప్పుడు నీకు గుణపాఠం అనేది తెలుస్తుంది. కాబట్టి ఎవరి బాధని ఎవరి కన్నీళ్ళని నువ్వు ఎప్పుడు కూడా చులకనగా చూడవద్దు. ఎన్నో కష్టాలు, ఎన్నో కన్నీళ్ళు, మరెన్నో సమస్యలు, కలతలు ఇలాంటివి జీవితంలో పరీక్షలు పెడుతూ ఉంటాయి. విధి అనేది పరీక్షలు పెడుతూనే ఉంటుంది. అందులో గెలిచినా ఓడినా ఎప్పుడు కూడా నువ్వు నిరుత్సాహపడకూడదు. ఎందుకంటే వాటిని తట్టుకునే శక్తిని, మనోధైర్యాన్ని ప్రసాదించమని మాత్రమే నువ్వు భగవంతుణ్ణి కోరుకోవాలి. అప్పుడే నువ్వు ముందడుగు వేయగలవు. ఆ శక్తి సామర్థ్యాల వల్లే నీ సమస్యను పరిష్కరించుకోగలవు. జీవితంలో ప్రశాంతంగా ఉండేది రెండు చోట్లు, ఒకటి తల్లి గర్భంలో, రెండు ఈ భూగర్భంలో. కానీ నీ మనసు ప్రశాంతంగా ఉండాలంటే మాత్రం ధ్యానంలో మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి మనసు కలత చెందినప్పుడు, ఏదైనా బాధ అనిపించినప్పుడు కాస్త మౌనంగా ధ్యానం చేశావంటే అన్ని సమస్యలకి పరిష్కారాలు తానంతటా అవే సర్దుకుంటాయి. అన్యాయంగా ఒకరిని నొప్పించి నువ్వు పొందే ఆనందం కేవలం మూడు రోజులే ఉండొచ్చు. కానీ ఆ మనసు కన్నీటి ఉసురు మూడు తరాల వరకు శిక్ష అనేది తగులుతుంది. కాబట్టి నువ్వు నీ తరాలు బాగుండాలి అంటే ఎవరిని కూడా నొప్పించవద్దు. తెలియక చేసిన తప్పులకే ఇక్కడ సంవత్సరాల పడి జన్మ జన్మల పాపాలను మోయవలసి ఉంటుంది. అలాంటిది తెలిసి ఎప్పుడు కూడా తప్పు చేయకూడదు. ఈ సాయి బిడ్డ అయిన నిన్ను ముందుగానే హెచ్చరిస్తున్నానమ్మా. నీకు ఇది అన్యాయం అని తెలిసినప్పుడు అది ఎప్పుడు కూడా చేయవద్దు అనేదే నా యొక్క సలహా. కాబట్టి ఈ సలహాను నువ్వు ఎప్పుడు కూడా పాటించు. నీ వల్ల లాభం పొందిన వాళ్ళు నీ పైన నిందలు మోపుతున్నారని బాధపడవద్దు బిడ్డ. నీ అంత స్వచ్ఛమైన మనసు అందరికీ ఉండదు కదా. నీకు చేతనైంది నువ్వు చేశావు, వాళ్ళకి చేతనైంది వాళ్ళు చేస్తున్నారు. ఎవరు అనుకున్న దానికి ఫలితం వాళ్ళు అనుభవించే రోజు ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి నువ్వు ఇతరులకి మంచి చెయ్యాలి, వాళ్ళకి నష్టపోకుండా కావాలి, ఏదో ఒకటి సహాయం చెయ్యాలని ముందున్నావు. కానీ ఆ సహాయం వాళ్ళు పొందినా కూడా నిన్ను మెచ్చుకోలేదు. అయినా కూడా నీ మీద అభాండాలు నిందలు మోపుతున్నారంటే వాళ్లకు తగిన ఫలితం భగవంతుడే ఇస్తారని ఊరుకో. అంతేకాని వాళ్ళతో వాదనకు దిగో, లేదా వాళ్ళని నొప్పించో, వాళ్ళకి నీ నిజాయితీని నీ సహాయాన్ని నిరూపించాలనో ఎప్పుడూ చూడనవసరం లేదు. ఎందువల్లంటే పచ్చ కామెర్ల వాళ్ళకి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది. అన్యాయంగా ఉండే వాళ్ళకి ఏ పని చేసినా అన్యాయంగానే ఉంటుంది. కాబట్టి నువ్వు ఎంత మంచి చేసినా కొందరు అలాగే ఉంటారు. వాళ్ళని వదిలేసి నీ నువ్వు చేయవలసిన పనేంటో అని చేస్తూ ముందుకెళ్ళిపో. అంతేకాని వాళ్ళతో పెట్టుకుంటే నీ సమయమే వృధా అవుతుంది బిడ్డ. ఈ విషయాలు నన్నే నమ్ముకున్న నా బిడ్డవైన నీకు తెలపాలనే వచ్చాను. ఇవి అన్నీ నీకు తెలిసినా పాటించడం చాలా కష్టంగా ఉంటుంది కదా. అందువల్లనే నీకు ఈ విషయం చెప్పాలనే, ఈ సాయి మాట నీకు తెలియపరచాలని ఈరోజు నీ ముందుకొచ్చాను. ఆచరించి పాటించు, విజయం నీ సొంతం. ఈ సాయి చేస్తాను. సాయి స్మరణ చేసిన నీకు ఎప్పుడూ అండగా ఉంటాను బిడ్డ. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.